హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయండి. డౌన్. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. వెహికల్ మూవ్ అవుతుందా?
హ్మ్.
క్లచ్ అంతే పట్టుకొని ఉండాలి. ఫ్రీగా మూవ్ అయింది కదా, క్లచ్ వదిలేసేయండి.
ఆ!
వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా. కంప్లీట్ క్లచ్ నొక్కండి. సెకండ్ గేర్ షిఫ్ట్ చేయండి. న్యూట్రల్, లెఫ్ట్, డౌన్. కొద్దిగా లెఫ్ట్ తిప్పండి స్టీరింగ్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. స్లోగా లెఫ్ట్ తిప్పండి. స్ట్రైట్ చేసేసుకోండి. స్ట్రైట్ చేసేసుకోండి. క్లచ్ నొక్కండి. థర్డ్ గేర్ వేయండి. న్యూట్రల్, రైట్ తిప్పండి స్లోగా. స్లోగా తిప్పాలి. మీకు డౌట్ అనిపిస్తే బ్రేక్ మీద లెగ్ పెట్టేసుకోండి. స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి. బ్రేక్ చేయండి. క్లచ్ నొక్కండి ఫుల్గా. సెకండ్ గేర్ వేయండి. బ్రేక్ వదిలిపెట్టాలి కదా, వేయండి గేర్ వేయండి.
హ్మ్.
రైట్ తిప్పండి కొద్దిగా. స్ట్రైట్ చేసుకోండి. స్టీరింగ్ స్ట్రైట్ చేసుకోండి.
గేరేసినప్పుడు
స్టీరింగ్ టర్న్ అవుతుందంటే మీరు టర్న్ చేసి అట్నే పట్టుకుంటున్నారు కదా, వాపస్ చేయట్లేదు,
ఆ! అంటే ఆటోమేటిక్‌గా ఎళ్ళిపోతుంది నాకు తెలియకుండానే.
వెళ్ళదు. మీ చేతులు టర్న్ చేస్తున్నాయి.
ఆ! చేతులు టర్న్ చేస్తుంది.
టర్న్ చేయవద్దు అని అంటున్నాను. ఫిక్స్గా పట్టుకోవాలి. కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ తిప్పండి.
హ్మ్.
స్ట్రైట్ చేసేసుకోండి. క్లచ్ నొక్కండి ఫుల్గా. గేర్ షిఫ్ట్ చేయండి. న్యూట్రల్, ఫ్రంట్ అనండి, ఫ్రంట్ అనండి, ఫ్రంట్.
హ్మ్.
క్లచ్ రిలీజ్ చేయండి. ఇంత టైం తీసుకునేసరికి స్టీరింగ్ టర్న్ కాకపోతే మనకు ఎలా టర్న్ అవుతూ ఉంటుంది కాబట్టి టైం ఎక్కువ తీసుకోవద్దు.
ఆ! ఆ!
థర్డ్ గేర్ అంటే జస్ట్ న్యూట్రల్ అని ఫ్రంట్కి అనేసేయాలి.
హ్మ్. హ్మ్.
లైట్గా లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, మళ్ళీ స్ట్రైట్ చేసేసుకోవాలి కదా, బారిగేట్ చూసుకోండి.
హ్మ్.
బాస్, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. బాస్, మళ్ళీ లెఫ్ట్ తిప్పండి ఇమీడియట్లీ. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. ఎస్, కొద్దిగా యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, కంట్రోల్ చేసుకోండి. మళ్ళీ లెఫ్ట్ తిప్పండి స్లోగా, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి స్లోగా. ఎస్, లెఫ్ట్ లైన్లోనే ఉండండి, స్ట్రైట్ చేసేసుకోండి. కొద్దిగా లెఫ్ట్లోనే ఉండండి. బ్రేక్ చేసుకోండి. లెఫ్ట్ తిప్పండి, స్టీరింగ్ లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, క్లచ్ నొక్కండి ఫుల్గా. లెఫ్ట్ తిప్పండి, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి. ఫస్ట్ గేర్ వేయండి ఇమీడియట్లీ. న్యూట్రల్, లెఫ్ట్, ఫ్రంట్. కొద్ది క్లచ్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి, ఇవ్వండి యాక్సిలేటర్. ఎస్, స్ట్రైట్ చేసుకొని క్లచ్ నొక్కండి. సెకండ్ గేర్ వేయండి. Neutral, left, down. Clutch release చేయండి స్లోగా. హారన్ అప్లై చేయాలి. ఎస్, కొద్దిగా లెఫ్ట్, మళ్ళీ స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ ఇండికేటర్ వేయండి, రైట్ తిప్పండి స్లోగా, బ్రేక్ చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి స్లోగా. మొత్తం ఇక్కడ తిప్పొద్దు, కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ సైడ్ చూడండి. రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. బస్, లెఫ్ట్ తిప్పండి, కంటిన్యూ. బస్, కొద్దిగా రైట్, స్ట్రైట్ వేసేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి. హారన్ అప్లై చేయండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. లెఫ్ట్, ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళాలి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి. బస్, స్ట్రైట్ చేసేసుకోండి. లెఫ్ట్ అనగానే ఇండికేటర్ అనేది షిఫ్ట్ చేయడానికి ట్రై చేయాలి. యాక్సిలేటర్ వదిలేసేయండి. ఎస్, కొద్దిగా లెఫ్ట్కి రండి. ఇవ్వండి యాక్సిలేటర్, ఇవ్వండి, ఇవ్వండి యాక్సిలేటర్. అప్ హిల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా యాక్సిలేటర్ అనేది ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉన్నా బ్రేక్ చేయకూడదు, జస్ట్ లైట్గా యాక్సిలేటర్ ఇవ్వాలి.
హ్మ్.
యాక్సిలేటర్ వదిలేసేయండి. హెవీ అయిపోయింది చూసారా యాక్సిలేటర్.
ఆ! సౌండ్.
స్ట్రైట్ చేసుకోవాలి. సౌండ్ వచ్చినప్పుడు యాక్చువల్లీ గేర్ షిఫ్టింగ్ చేయాలి, కానీ ఇక్కడ మనకి స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. క్లచ్ నొక్కండి, రైట్ తిప్పండి కొద్దిగా.
హ్మ్.
ఆటో వచ్చింది కదా, బ్రేక్ వదిలేదు.
హ్మ్.
స్ట్రైట్ చేసుకోవాలి. క్లచ్ వదిలిపెట్టండి కంప్లీట్. ఎస్, యాక్సిలేటర్ స్టార్ట్ చేయండి. ఎస్, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి లైట్గా, స్ట్రైట్ చేయండి. యాక్సిలేటర్ వదిలేసేయండి. చూడండి, టర్న్ చేసి ఆ వెహికల్ రైట్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది కదా, మళ్ళీ కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి.
ఆ!
రోడ్డు ఎటు ఉంటే మనం అటు తిప్పుకోవాలి అంతే.
హ్మ్.
లైట్గా లెఫ్ట్ తిప్పండి. ఎస్, లెఫ్ట్, లైట్గా లెఫ్ట్ తిప్పండి. అగైన్ స్ట్రైట్ చేసేసుకోండి. కొద్దిగా లెఫ్ట్కి రండి మేడం, బ్రేక్ చేసుకోండి, కొద్దిగా రైట్. ఎస్, క్లచ్ నొక్కండి, లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్,
అవును.
1 సెకండ్. ఇక హారన్ పెట్టినా వెళ్ళదు, క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా రిలీజ్ చేయండి. స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి. కొద్దిగా రైట్ తీసుకోండి. ఎస్, లెఫ్ట్ తిప్పండి, క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి. అర్థం దిగ దిగింది. క్లచ్ రిలీజ్ చేయండి, కొద్దిగా రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రిలీజ్ చేయండి, క్లచ్ నొక్కండి, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. క్లచ్ బ్రేక్, క్లచ్ బ్రేక్లోనే వెళ్తాం అన్నట్టు ట్రాఫిక్లో ఉంటే.
హ్మ్.
బ్రేక్ వదలండి, కొద్దిగా రైట్ తీసుకోండి, గ్యాప్ ఉందో చూసుకోండి, క్లచ్ నొక్కండి, క్లచ్ రిలీజ్ చేయండి.
ఉంది యాప్.
వెళ్ళండి, క్లచ్ రిలీజ్ చేయండి, గ్యాప్ ఉంటే వెళ్ళండి మేడం. యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా లెఫ్ట్, రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, యాక్సిలేటర్ ఇవ్వండి, ఇవ్వండి, యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి.
లెఫ్ట్ కాదు.
హారన్ చేయండి, హారన్ చేయండి. ఎస్, లెఫ్ట్ సైడ్ చూడాలి అక్కడ పర్సన్. తిప్పండి, రైట్ తిప్పండి. అక్కడ అయిపోయింది, ఆ పర్సన్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ అట్లనే మొత్తం లెఫ్ట్కి రావద్దు కదా. వెళ్ళండి, యాక్సిలేటర్ రైట్ తిప్పండి కొద్దిగా. ఒక పర్సన్ మనం ఓవర్టేక్ చేస్తున్నామంటే ఖచ్చితంగా అతన్ని చూడాలి, అంటే అతన్ని క్రాస్ అయ్యామా లేదనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని దగ్గర రాగానే మీరు లెఫ్ట్ తిప్పితే అక్కడికి వెళ్ళి టచ్ అవుతుంది కదా. బ్రేక్ చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ చేయండి, టెన్షన్ తీసుకోకండి. బ్రేక్ వదలండి, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్కి రండి. రైట్ ఇండికేటర్ వేసాడు, మనం రైట్కి వెళ్ళిన అవసరం లేదు కదా, లెఫ్ట్ తిప్పుకొని వెళ్ళిపోవాలి స్ట్రైట్.
హ్మ్. హ్మ్. ఓకే.
రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. యాక్సిలేటర్ కంట్రోల్ చేసుకోండి.
ఓకే.
టర్నింగ్లలో యాక్సిలేటర్ ఇవ్వకూడదు మీరు.
హ్మ్.
బ్రేక్ చూడండి, అటో వెహికల్ ఇటో వెహికల్ వచ్చేసి బ్రేక్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి.
హ్మ్.
అట్లాంటి టైంలో యాక్సిలేటర్ రిలీజ్ చేసిన ప్రతిసారి బ్రేక్ మీద లెగ్ పెట్టేసుకోండి. బ్రేక్ చేయండి, ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. ఎక్సలేటర్ వదిలేసి క్లచ్ నొక్కండి కంప్లీట్. లైట్గా బ్రేక్ చేయండి, రిలీజ్ చేయండి బ్రేక్, క్లచ్ రిలీజ్ చేయండి కొద్దిగా, లెఫ్ట్ కొద్దిగా ఆగిపోతుంది. స్టార్ట్ చేయండి తొందరగా. ఫస్ట్ గేర్ క్లచ్ నొక్కే ఉండాలి. క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా రిలీజ్ చేయండి వితౌట్ ఎక్సలేటర్.
ఓకే.
క్లచ్ రిలీజ్ చేయండి, వెళ్తూ ఉంటుంది చూడండి.
హ్మ్.
లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. వెహికల్ మూవ్ అయింది కదా, ఇప్పుడు వదిలేసేయండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎక్సలేటర్ ఇవ్వండి. మీరు క్లచ్ రిలీజ్ చేస్తేనే వెళ్తుంది, డైనమోతోని రిలీజ్ చేస్తున్నారు, అట్లా ఆగిపోతుంది అన్నట్టు.
ఓకే. హ్మ్. క్లచ్ తొందరగా రిలీజ్ చేస్తే ఆగిపోతదా?
ఆగిపోతుంది, ఇప్పుడు ఆగిపోయింది కదా.
ఓకే.
క్లచ్ అనేది వెహికల్ మూవ్ చేయడానికి రిలీజ్ చేస్తేనే వెళ్తుంది, అట్లనే మొత్తం ఒకేసారి రిలీజ్ చేయకూడదు.
మెల్లగా రిలీజ్. ఓకే. ఓకే.
క్లచ్ నొక్కండి, second gear neutral, left down, clutch release చేయండి స్లోగా. ఫస్ట్ గేరు, సెకండ్ గేరు స్లోగా రిలీజ్ చేయాలి.
హ్మ్. ఓకే.
హలో.